So welcome to Gowri Smart channel. So మీరు thumbnail చూసి ఉంటారు. రోడ్లోని ఈ వర్షాలకి చెట్లు అయితే చాలా అంటే చాలా పడిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే క్రేయాన్స్ వచ్చి ఆ చెట్లను తీస్తే కానీ ఇవి ఎలా అన్నమాట. సో ఈ ట్రాఫిక్ అనేది దాదాపు 2-3 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఉంది. సో నేను చూస్తున్నాను ఇంకా అది. సో చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో, చాలా అంటే చాలా traffic jam. Hi Prasanna Kumar, how are you? ఓ చాలా పెద్ద చెట్టు ఇది. వావ్, ఇక్కడ సో బుర్రపాడు ఇది మలుపు దగ్గర కరెక్ట్గా పడిపోయింది చెట్టు. సో ఆ చెట్టుని కొడుతున్నారు. సో చూడండి. సో దాదాపు అటువైపు ఒక 3 కిలోమీటర్లు, ఇటువైపు 3 కిలోమీటర్లు ట్రాఫిక్ అయితే ఉంది అన్నమాట. ఇది కరెక్ట్గా మలుపు 7వ మలుపు. సో హెయిర్ పిన్ బ్యాండ్ 7 అంటారు. ఆ హెయిర్ పిన్ బ్యాండ్ 7 దగ్గర మనకి ఇక్కడ చెట్టు అనేది చాలా పెద్ద చెట్టు పడిపోయింది. క్రేన్స్ లేవు, క్రేన్స్ ఉంటే మనకి ఇంకా ఈజీగా అయిపోతుంది.
హలో, లేకపోతే అందుకే ఆ కొండ దగ్గరికి వెళ్ళొద్దనే.